హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మేము ముందుకి మనకి మెయిన్ రోడ్డుకి బస్ స్టాప్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో కేవలం 50 మీటర్ల దూరంలోనే మెయిన్ రోడ్డుకి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి మంచి కాలనీలో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న 115 గజాల ఇండిపెండెంట్ హౌస్ G+1 అతి తక్కువ ధరకి మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ హౌస్ వచ్చేసరికి జస్ట్ 4 years old house అండి. మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో మనకి ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి ఫుల్లీ సరౌండింగ్ మొత్తం డెవలప్ అయిపోయినటువంటి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్లో ఉంది.
Audio Jungle.
So ఇది ఒక డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇది ఒక ప్రమోషన్ వీడియో కాబట్టి మీ నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. డైరెక్ట్ మీరు హౌస్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఇతర తెలుసుకున్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే వీడియోలో పైన కనిపిస్తుంది కానీ ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఈ హౌస్కి అప్ టు 90% వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. మనకి ఇది అండర్ మున్సిపాలిటీలో ఉందన్నమాట. మనకి హౌస్ ముందు వచ్చేసరికి సీసీ రోడ్లు, drainage connection, water connection, current connection, all facilities అయితే అవైలబుల్లో ఉన్నాయి. Fully residential area, rental income కూడా ఎక్సలెంట్ గా అయితే ఉందన్నమాట. ఈ ఏరియాలో మనకి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ కేవలం 50 మీటర్ల దూరంలోనే బస్ స్టాప్ కి కేవలం 50 మీటర్ల దూరంలోనే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే అల్మాస్గూడలో ఉంటుంది. ఇక ఈ హౌస్ ఎలివేషన్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఇప్పుడు కొత్త దానిలాగానే ఉంది. ఇది 4 years old house అయినా కానీ మనకి కలర్ పెయింటింగ్ అయినా క్వాలిటీ ఎక్కడ మనకి రాజీ పడకుండా మంచి క్వాలిటీ తోటి అయితే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే 29 ఫేసింగ్ ఉంటుందండి, 32 లోపలికి డెప్త్ ఉంటుంది. మన చాలా మంచి డైమెన్షన్స్, రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా అయితే వచ్చాయన్నమాట. టోటల్ గా మనకు వచ్చేసరికి పొజిషన్ వచ్చేసరికి 115 స్క్వేర్ యార్డ్స్ లో ఉంటుంది. మనకి యాజ్ పర్ డాక్యుమెంట్ ప్రకారం అయితే 106 స్క్వేర్ యార్డ్స్ లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ ఉంటుంది అనమాట. ఇక ఈ ఇంటి ముందు వచ్చేసరికి 25 ఫీట్ సీసీ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక చూసారు కండి, ఈ హౌస్ మొత్తం లోపలికి వెళ్ళి మొత్తం అయితే చూసారు. అలాగే నాదొక రిక్వెస్ట్ అండి, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అయితే చేరుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోగలరని అయితే కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా ముందు హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. చూసిన తర్వాత ఈ హౌస్ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ అండ్ పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందైతే హౌస్ చూసేద్దాం రండి. చూస్తున్నారు కండి, ఇప్పుడు మనం పార్కింగ్ లో నుంచి అయితే ఎంటర్ అవుతున్నాము. మనం పార్కింగ్ స్పేస్ కనుక చూసుకున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. చూడండి, మనకి ఒక పెద్ద ఇన్నోవా కార్స్ పెట్టుకునేంత స్పేషియస్ గా కూడా ఉంది. ఇంత మంచి స్పేషియస్ గా వెల్ ప్లానింగ్ తోటి చేసుకోవడానికి హౌస్ యొక్క డైమెన్షన్స్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మున్సిపల్ వాటర్ వస్తున్నాయి. మనకి మనకి సంపు కూడా అబౌవ్ 3000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి మనకి సంపునైతే డిజైన్ చేశారు. మనకి బోర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. అబౌవ్ 500 ఫీట్స్ బోర్ అయితే వేశారు. మీకు ఎండాకాలం ఎంత ఎండ ఉన్నా కానీ మీకు వాటర్కి అయితే మాత్రం ఎటువంటి సమస్య లేదు. ఇక ఈ హౌస్ మనకి ఈ పార్కింగ్ చూసుకున్నట్లయితే మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ రైట్ సైడ్ లో కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ పైకి ఉన్న స్టెప్స్, దీనికి ఒకరు వచ్చేసి స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అక్కడ కనుక చూసుకున్నట్లయితే ఒక కామన్ వాష్ రూమ్ అండ్ మనకు ఒక వాషింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇక మనం ఈస్ట్ ఫేస్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 1 BHK అయితే చూసేద్దాం రండి. చూస్తున్నారు కండి, ఇక్కడ వచ్చేసరికి మనకి నార్త్ సైడ్ వచ్చేసరికి 3.5 ఫీట్ గల్లీని అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్ ఎంట్రన్స్ డోర్ కనుక చూసుకున్నట్లయితే మంచి టేక్ వుడ్ డోర్ తోటి మంచి క్వాలిటీ డోర్ అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగిందనమాట. చూసారు అండి, ఇక్కడ ఇక మనం లోపలికి కనుక ఎంటర్ అయిపోయినట్లయితే హాల్లోకి వచ్చేస్తామండి. ఈ హాల్ చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి ఎక్సలెంట్ డైమెన్షన్స్ తోటి ఉంది కాబట్టి ఇంత మంచిగా కుదిరింది హౌస్. ఇక ఇక్కడ వచ్చేసరికి సపరేట్ గా ఒక వాల్ కి అయితే సపరేట్ పెయింటింగ్ అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి fall ceiling with LED lights అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ మనకి చూస్తున్నారు కదండి, మొత్తము మనకి నార్త్ ఫేసింగ్ లోకి వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ అయితే సెటప్ చేశారు. మొత్తం కబోర్డ్స్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు, సెల్ఫ్లతో అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఆపోజిట్ లో ఈ ఎంట్రీ మనకి లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి కిచెన్ ఉంటుంది, రైట్ సైడ్ లో వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ ఎంట్రన్స్ లో వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అయితే ఒకటి ప్రొవైడ్ చేశారనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్ అండి. ఈ కిచెన్ కనుక చూసుకున్నట్లయితే మంచి స్పేషియస్ గా ఒక 3 to 4 members work చేసుకునేంత స్పేషియస్ గానే ఉంది. మంచిగా సెల్ఫ్ల తోటి మనకి గ్రానైట్ ఫినిషింగ్ తోటి అయితే మనకి డిజైన్ చేసడం జరిగింది. అక్కడ వచ్చేసరికి సౌత్ సైడ్ డోర్ అనమాట. బయట మనకి వాషింగ్ ఏదైనా చేసుకోవడానికి మనకి స్పేస్ అయితే డిజైన్ చేశారు. ఇక మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనకి సమ్ స్పేస్ అనేది వదిలిపెట్టేసి వాస్తు ప్రకారం మనకి ఇక్కడ చిన్న పూజ రూమ్ అనేది సెటప్ చేశారు. ఇంకా ఇక్కడ క్వైట్ ఆపోజిట్ లో కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ లోకి వచ్చేసాము. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి సింగిల్ బెడ్రూమ్ లో ఈ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్ గా ఉంది. మనకి కింగ్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సెల్ఫ్లు అయినా మనకి fall ceiling with LED lights అయినా అన్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక చూసారు కండి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 1 BHK. మనం పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం ప్రెసెంట్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 2 BHK దగ్గర అయితే వచ్చేసాము. ఇది కూడా చూస్తున్నారు మంచిగా టేక్ వుడ్ డోర్ తోటి అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక మనం హాల్లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూడండి కింగ్ సైజ్ బెడ్ సోఫా ఈజీగా మనము ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా మనకి వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ అండి. చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి అబౌవ్ 75 ఇంచెస్ టీవీ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి విండోస్ వచ్చేసరికి UPVC windows with sliding doors తోటి అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక ఈ హాల్లో పైన fall ceiling with LED lights అయితే ప్రొవైడ్ చేశారు. మంచిగా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. మనకి ఇక్కడ సపరేట్ గా ఒక వాల్ కి అయితే పెయింటింగ్ కూడా వేశారు. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూమ్ కి కొంచెం స్పేస్ వదిలేసి మనకి ఒక పూజ రూమ్ సెటప్ అనేది మంచి ప్లానింగ్ తోటి అయితే సెటప్ చేశారు. అలాగే మనకి కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ లాగా మంచి స్పేషియస్ గా ఉందన్నమాట. ఒక నలుగురు ఐదుగురు కూడా ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఈ కిచెన్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి మనకి వాషింగ్ ఏరియా అనేది ఒకటి ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా ఉంది. మనకి చూస్తున్నారుగా బాల్కనీలో గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకునే ఈ ప్లేస్ లో మనకి ఇక్కడ వచ్చేసరికి ఇగోండి చూస్తున్నారుగా సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లో కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూస్తున్నారుగా ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. వాల్కి వచ్చేసి సపరేట్ గా ఒక కలర్ అనేది డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక ఇక్కడ దీనికి వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. ఇక హాల్లో వచ్చేసరికి ఒక కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే ఉంటుంది అనమాట. చూడండి, మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి వాష్రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, మనకి ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి ఇది కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వేసుకున్నంత స్పేషియస్ గా అయితే ఉంది. ప్రెసెంట్ మనకి ఇగోండి చూస్తున్నారుగా fall ceiling with LED lights తోటి ఒక సపరేట్ వాల్ తోటి మనకి మొత్తం సెల్ఫ్ తోటి అయితే డిజైన్ చేశారు. చూసారు అండి, హౌస్ మొత్తం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తో కట్టారు కాబట్టి ఇంటికి ఎటువంటి ఇబ్బంది లేదు. వాటర్ ఫెసిలిటీస్ అయినా, నియర్ బై సూపర్ మార్కెట్స్ అయినా, మెయిన్ రోడ్డు మనకి బస్ స్టాప్ ఏ అర్ధరాత్రి దిగినా కానీ మనకి నడుచుకుంటూ అయితే వచ్చేస్తారు. కేవలం ఒక 50 మీటర్ల దూరంలోనే మనకి బస్ స్టాప్ అయితే ఉంటుందన్నమాట. ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే అల్మాస్ గూడలో ఉన్నటువంటి ఎస్ఎస్ఆర్ నగర్, ఎస్ఎస్ రెడ్డి నగర్ కాలనీలో మనకి రోడ్ నెంబర్ 8లో మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. మనకి ఈ కార్నర్ నుంచి మనకి ఫోర్త్ హౌసే మనకి ఇది ప్రెసెంట్ అవైలబుల్లో ఉంటుందన్నమాట. ఈ హౌస్ నుండి మనకి ఆదిబట్ల టీసీఎస్ కూడా చాలా అంటే చాలా దగ్గర ఉంటుంది. అలాగే LB నగర్ మెట్రో స్టేషన్ కూడా చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ లో, ఫుల్లీ డెవలప్డ్ ఏరియాలో, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో, ఫుల్ రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి ఏరియాలో మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్ 1 BHK, పైన 2 BHK మనము రెంట్లకి ఇచ్చినా కానీ అప్రాక్సిమేట్లీ 20,000 to 23,000, 22 నుంచి 23 వేల వరకు రెంట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. మనకి ఈ హౌస్ కి అప్ టు 90% వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంటుంది అనమాట. మొత్తం 106 గజాలలో పొజిషన్ అయితే మనకి 106 గజాలు ఉంటుంది. మనకి కట్టినటువంటి ఏరియా అయితే 115 గజాలలో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి హౌస్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. హౌస్ ముందు వచ్చేసరికి 25 ఫీట్ రోడ్లు అవైలబుల్ లో ఉందన్నమాట. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి 95 lakhs అని చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు కనుక ఈ హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకుంటారు కాబట్టి ఎవరికి కమిషన్ లాంటివి ఇచ్చేది ఏముండదు. డైరెక్ట్ నెగోషియబుల్ కూడా వాళ్ళ ద్వారానే మాట్లాడుకోవచ్చు. మీకు లోన్ అప్రూవల్ కూడా అండర్ మున్సిపాలిటీ పర్మిషన్స్ కాబట్టి ఈజీగా మీకు 10 to 15 డేస్లో లోన్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది. సో గాయస్, ఇక లేట్ ఎందుకండి, ఒక మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ కోసం చూస్తున్న వాళ్ళకి డెఫినెట్గా ఇది మంచి అవకాశం, తప్పకుండా మిస్ చేసుకోవద్దు. మీరు ఈ హౌస్ విజిట్ చేయాలంటే పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే దగ్గరుండి లొకేషన్ పెడతారు, ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. మీకు నచ్చితే వాళ్ళతోనే కూర్చొని అయితే మాట్లాడుకొని డీల్ చేసుకోవచ్చు. సో ఇక ఇలాంటి మంచి మంచిగా రెగ్యులర్గా మంచి ఓనర్ ప్రాపర్టీస్ నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. దగ్గరుండి మంచి మంచి ప్రాపర్టీస్ ఇంకా ముందు ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసేదానికి మీ నుండి నాకు తప్పకుండా ఒక సపోర్ట్ అనేది అవసరం. దానికి సంబంధించి మీరు తప్పకుండా ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ విజిటర్స్ కానీ అయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి ఛాన్స్ ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వచ్చేస్తుంటాయి, మిస్ అవ్వకుండా అయితే ఉంటారు. ఇక ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీస్ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన ప్రమోషన్ నెంబర్ కింద కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ యొక్క అందమైన ప్రాపర్టీని మరింత అద్భుతంగా మన ప్రజల ముందుకైతే తీసుకెళ్లే ప్రయత్నం అతి తక్కువ ధరలోనే చేయడం అయితే జరుగుతుంది. సో గైస్, ఇక లేట్ ఎందుకండి, మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.